నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. భారతదేశంలో ఈరోజు జార్ఖండ్ చాలా ప్రమాదంలో ఉంది. నిజంగా చెప్తున్నాను. జార్ఖండ్ ప్రాబ్లం ఏంటి అంటే, జార్ఖండ్కి బర్మా నుంచి, బంగ్లాదేశ్ నుంచి అక్రమంగా వచ్చే రోహింగ్యాలు కానివ్వండి, అక్రమ వలసదారులు కానివ్వండి, అక్రమార్కులు కానీ చాలా ఎక్కువ. అక్కడి నుంచి వచ్చే ముస్లిమ్స్ బర్మా నుంచి అలాగే బంగ్లాదేశ్ నుంచి జార్ఖండ్కి వచ్చిన ముస్లిమ్స్ ఏం చేస్తారంటే, ఫస్ట్ రోడ్లు ఎమ్మటి డేరాలు వేసుకొని ఉంటారు. డేరాలు వేసుకొని ఉండి అక్కడ చిన్న వ్యాపారం స్టార్ట్ చేస్తారు. ఆ చిన్న వ్యాపారం చిన్న వ్యాపారం చాలా పెద్దగా చేసుకోవడంతో పాటు జార్ఖండ్లో ఎక్కువగా గిరిజనుల ప్రాంతం. ఆ గిరిజన ప్రాంతంలో ఎవరో ఒక అమ్మాయిని ప్రేమలో పడేస్తారు. ప్రేమలో పడేసిన తర్వాత అమ్మాయిని పెళ్లి చేసుకుంటారు. పెళ్లి చేసుకున్న తర్వాత మనకు తెలిసిందే కదా, పెళ్లి చేసుకున్నామంటే మతం మారాల్సిందే. మతం మారకపోతే ఏం చేస్తారో మనకు తెలిసిన విషయమే. అలా వాళ్ళను మతం మారుస్తారు. ఆ అమ్మాయిని ఒక్కదాన్నేనా అంటే కాదు, ఆ కుటుంబాన్ని మొత్తం కూడా మతం మారుస్తారు. ఇలా ముస్లింలు ఈశాన్య రాష్ట్రాలను టార్గెట్ చేసుకున్నారు, చేస్తున్నారు అనే విషయం ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నిజం. అక్రమంగా భారతదేశంలోకి చొరబడి భారతదేశంలో బ్రతకడం కోసం ఈశాన్య రాష్ట్రాలను టార్గెట్ చేసుకుని అక్కడ అక్రమ మత మార్పిళ్ళు చేస్తున్నారు ప్రేమ పేరుతోటి, మరొక పేరుతోటి అనేది ఎవరు అవునన్నా కాదన్నా అది పచ్చి వాస్తవం. చిన్న డేరాలు టెంట్లు వేసుకొని స్టార్ట్ చేసి అక్కడ అమ్మాయిల్ని పెళ్లి చేసుకొని కుటుంబాలను మారుస్తూ ఉంటారు. ఇది అక్కడ చాలా జరుగుతుంది. ఇక జార్ఖండ్లో వస్తాన్ గిరిజన రాష్ట్రంలో ముస్లింలు భారీ ఎత్తున పెరిగిపోయారు. అలా పెరగడానికి కారణం కూడా ఇదే, అక్కడ ఉన్న అమ్మాయిలు పెళ్లి చేసుకుని మతాలు మార్చడం. మోదీ, అమిత్ షా కూడా గతంలో దీని మీద స్పందించారు, చాలా గట్టిగానే మాట్లాడారు. అందుకే మోదీ, అమిత్ షా ఎప్పుడైతే గట్టిగా మాట్లాడారో, బీజేపీ అధికారంలోకి వస్తే ఇక్కడ యూసీసీ, ఎన్ఆర్సీ అప్లై చేస్తారు, అక్రమ మత మార్పిళ్లకు సంబంధించి చెక్ పెడతారని వాళ్ళంతా ఏకమై బీజేపీకి ఓటు కూడా వేయలేదు. నిజంగా బీజేపీకి ఓటేస్తే ఎవరైతే ఈ గిరిజన సంస్కృతి మీద దెబ్బ కొడుతూ గిరిజన ఆడపిల్లల్ని పెళ్లి చేసుకుంటూ మత మార్పిళ్ళు చేస్తున్నారో వాళ్ళ విషయంలో ఖచ్చితమైన చర్యలు తీసుకుంటారని తెలుసు. ఉదాహరణకు యూపీ, అస్సాం, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర ఇక్కడ జరుగుతున్నవన్నీ చూసిన తర్వాత ఖచ్చితంగా వచ్చారు అంటే మన ఉనికికే ప్రమాదం అవుతుంది అని ఆలోచించి అక్కడ బీజేపీ గెలవకుండా చేసిండ్రు. అది కూడా మనందరికీ తెలిసిన విషయమే. అయితే ఇప్పుడు ఇవన్నీ పక్కన పెట్టేస్తే అక్కడ ఎలా అయిపోయింది పరిస్థితి చివరికి అని అంటే, హిందువులు ప్రమాదంలో ఉన్నారు, భయపడుతూ హిందువులు బ్రతుకుతున్నారు. చివరికి ఆ దేవనామస్మరణ చెయ్యాలన్నా వణికిపోతున్నారు, హిందువుగా బ్రతకాలన్నా భయపడుతున్నారు. అలాంటి సంఘటనలు జరుగుతున్నాయి. దీనికి సంబంధించి గుళ్ళ దగ్గర పూజలు కూడా చేయలేని పరిస్థితి. ఒక అమ్మాయి కలుషయాగం చేస్తూ ఆ కలుషయాగం ద్వారా యాగానికి కావాల్సిన అంటే నెత్తి మీద పెట్టుకొని పూజా కార్యక్రమాలు చేయడానికి కొంత డబ్బును అడుగుతూ ఉంటారు. ఇది మనం కూడా ఊళ్ళల్లో పూజలకు పోచమ్మ ఎల్లమ్మ పెట్టే వాళ్ళు వస్తూ ఉంటారు కదా, బియ్యం కానీ మనం కూరగాయలు కానీ పైసలు కానీ నూనె కానీ ఇస్తూ ఉంటాం. అట్లనే కూడా అక్కడ కొంతమంది మహిళలు కలిసి చేయడానికి పోతే మీరు ఈ పూజ చేస్తారని వాళ్ళ మీద రాళ్ళదాడి చేసిండ్రు. ఎంత ఘోరంగా ఆడపిల్లల మీద రాళ్ళదాడి చేసిండంటే పోలీసులు కనుక రాకుండా ఉంటే ఊహించలేం మనం, అమ్మాయిల ప్రాణం కూడా నిలబడేది కాదు కావచ్చు. పోలీసులకు వెంటనే సమాచారం అందడం, వాళ్ళు రావడంతో అది కొంత ఆగి అమ్మాయి ప్రాణాలతో బయటపడింది. అంటే చూడండి, ముస్లిం జనాభా పెరిగిపోతుంది అనగానే అక్కడ హిందువుల పూజలు చేసుకోలేం, హిందువుల గుళ్ళు మాయమైపోతాయి, హిందువులుగా బ్రతకలేం, హిందువుల ఇండ్లుండవు. ఎందుకు ఇది జరుగుతోంది అని ప్రశ్నిస్తే ఇక మతతత్వ ఛానల్ ఈ అమ్మాయి ఒక మతానికే ప్రాపగండా చేస్తుంది, ఒక పార్టీకి ఆ పార్టీ మతం కాదన్న, ఇక్కడ నేను దేశం గురించి మాట్లాడుతున్నా. యోగి ఆదిత్యనాథ్ అడిగిన ప్రశ్న కరెక్ట్. 100 మంది హిందువుల మధ్య ఒక ముస్లిం ఒక క్రిస్టియను చాలా ధైర్యంగా బ్రతకగలుగుతున్నాడు. కానీ 40 మంది ముస్లిమ్స్ ఉన్నా 100 మంది హిందువులు బ్రతకలేకపోతున్నారు. ఇలాంటి సంఘటనలు జార్ఖండ్తో పాటు చాలా ఏరియాలో జరుగుతున్నాయి, అన్ని ముస్లిం ప్రాంతాల్లో జరుగుతున్నాయి. అక్క నువ్వు అలా ముస్లింలు అందరినీ అంటావంటే అందరినీ అనట్లేదు. ఏ విషయంలో నేను చెప్పినా కూడా దేశద్రోహం చేసే వాళ్ళ గురించే మాట్లాడతాను కానీ అందరి గురించి ఎప్పుడు మాట్లాడను. అబ్దుల్ కలాంని నేను గౌరవిస్తాను, ఆయనకు దండం పెడతాను, ఆయనకు సెల్యూట్ చేస్తాను, అలాంటి నాయకుడు కావాలి అని కోరుకుంటాను. భారతదేశ స్వతంత్రం కోసం పరితపించి పనిచేసిన ప్రతి ముస్లిం నాయకుడికి సెల్యూట్ చేస్తాను. కానీ వాళ్లకు సెల్యూట్ చేస్తూ వాళ్ళని అభిమానిస్తున్నాను కదా అని 40-50 కుటుంబాలు కాగానే ఆ ప్రాంతం మొత్తం ముస్లింమయంగా చేస్తున్న వాళ్ళని ఎట్టి పరిస్థితిలో వదిలిపెట్టను, ప్రశ్నిస్తూనే ఉంటాను. ముఖ్యంగా పరాయి దేశాల నుంచి ఇక్కడికి వచ్చి ఓటు బ్యాంకుగా మారి రాజకీయ నాయకుల అండదండలతో రెచ్చిపోయే వాళ్ళ గురించి కొంచెం కూడా భయపడకుండా వాస్తవాలను తెలియజేస్తాను. జార్ఖండ్లో పరిస్థితి ఎలా అయిపోయింది అంటే ఓ బంగ్లాదేశ్ సిచ్యువేషన్స్ అయిపోయినాయి. హిందువులు పూజ కూడా చేసుకోలేని స్థితికి వచ్చేస్తున్నారు. ఆలోచించండి ఏం జరుగుతుంది అనేది. మరి ఇలాంటి వాటికి ఎలా అక్క చెక్ పెట్టడం? ప్రతిరోజు జరుగుతున్నాయి చెప్పుకుంటున్నాం కాదు అంటే ప్రతి రాష్ట్రంలో కూడా మనందరం ఏకమై ఎన్ఆర్సీ యూసీసీ వెంటనే అమలు చేయాలి అని ప్రభుత్వాల మీద ఒత్తిడి తీసుకొద్దాం. అదే గనక జరిగితే నిజంగా భారతదేశంలో ఏ అల్లకల్లాలు లేకుండా సంతోషంగా ఉంటాం. ప్రతి రాష్ట్రం ఇమీడియట్గా మత మార్పిడి చట్టంతో పాటు ఎన్ఆర్సీ యూసీసీ వెంటనే అమలు చేయాలి. అది మాత్రమే ఈ సమస్యకు చెక్ పెట్టగలుగుతుంది. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునే వారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది.
1 to 5 levels ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే ఒక మధ్యతరగతి అమ్మాయి కలకు సహకారం అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500 576 నెంబర్ని సంప్రదించండి. సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500 576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.